Hi guys, welcome back to our channel. మన పెద్దవాళ్ళు అయితే మునగాకు తింటే చాలా మంచిది అనేసి అయితే చెప్పారు కదండి. అయితే వాళ్ళకి తెలియదండి ఏవే విటమిన్స్ ఉన్నాయి, ఎలా ఏంటి అనేసి అయితే. అయినా తెలియకపోయినా సరే వాళ్ళు మంచిది అనేసి అయితే చెప్పారు. అయితే నేను ఈరోజు మునగాకులో ఏవే విటమిన్స్ ఉన్నాయి, ఎందుకు మంచిది అనేసి అయితే కూడా చెప్పబోతున్నాను. 100 గ్రాముల మునగాకులో 6750 మైక్రోగ్రామ్స్ బీటా కెరోటిన్ అయితే ఉంటుందండి. అయితే 200 గ్రామ్స్ మైక్రో మిల్లీగ్రామ్స్ అయితే మనకి సరిపోతుంది. మిగిలినవంతా విటమిన్ ఏగా మార్పు చెంది మన కంటికి అయితే పోషకాలని ఇస్తుందండి. అయితే ఇక్కడ మునగాకు పెసరపప్పు కర్రీ ఎలా చేసుకోవాలనేసి అయితే ఇప్పుడు చూసేద్దామండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర అయితే వేసుకోవాలండి. ఇంకా 100 గ్రాముల మునగాకు అయితే 440 మిలీగ్రాములంత కాల్షియం అయితే ఉంటుందండి. మునగాకు తినడం వల్ల మునగాకులో ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన బాడీలో రక్త తయారీకి అయితే హెల్ప్ చేస్తుందండి. ఇక్కడ ఎండుమిరపకాయలు అలాగే ఉల్లిపాయ, కరివేపాకు, వెల్లుల్లిపాయల్ని వేసేసి ట్రాన్స్పరెంట్గా వేయించుకోవాలండి. మనం తీసుకునే మునగాకులో అయితే క్వెర్సెటిన్ అనే విటమిన్ అయితే ఉంటుందండి. ఇది మన బాడీలో ఉన్న బీపీని అయితే తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇంక ఇప్పుడు ఇందులోకి అయితే టమాటాలు వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. ఇన్సులిన్ రెసిస్టెన్సీ అనేది ఎక్కువైపోతుందండి ఈ మధ్యకాలంలో. అందుకోసం ఇన్సులిన్ రెసిస్టెన్సీ అనేదాన్ని తగ్గించడానికి మునగాకులో ఉన్న 2 విటమిన్స్ అయితే పనిచేస్తాయండి. క్లోరోజెనిక్ యాసిడ్స్ అండ్ ఈసోథీనియస్ సైనైడ్స్ అనేది అయితే హెల్ప్ చేస్తుందన్నమాట. ఇంకా ఇన్సులిన్ రెసిస్టెన్సీని అయితే తగ్గించి మన బాడీని అయితే హెల్తీగా ఉండేలా చూస్తుందండి. కడిగి పెట్టుకున్న మునగాకుని అయితే ఇక్కడ వేసుకుంటూ ఉన్నానండి. ఇంకా మునగాకు వేసిన తర్వాత 2-3 సార్లు అలా కలుపుకోవాల్సి ఉంటుందండి. అయితే ఈ మునగాకు అనేది మన బ్లడ్ షుగర్ లెవెల్ని కూడాను తగ్గిస్తుందండి. అయితే చెన్నైలో ఉన్న 2009లో రామచంద్ర మెడికల్ కాలేజ్ అనేవాళ్ళు డయాబెటిక్ను కూడా ఇది తగ్గిస్తుంది అనేసి అయితే చెప్పారండి. ఆ మునగాకు అనేది అంత స్పెషల్ అన్నమాట. ఇంకా నేను నానబెట్టుకున్న పెసరపప్పునైతే ఇందులోకి వేసుకుంటూ ఉన్నానండి. ఇలా వేసుకున్న తర్వాత 2-3 సార్లు అలా కలుపుకొని ఈ ఆయిల్ ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలండి. ఇంకా ఈ మునగాకులో అనేది ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన స్టొమక్ అనేది క్లీన్గా ఉండేలా చూసుకుంటుంది అనమాట.
కాన్స్టిపేషన్ అలాంటివి ఏమీ రాకుండా మన స్టొమక్ని అయితే నీట్గా కాపాడుతుందండి ఈ మునగాకు అనేది.
ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే ఇందులోకి వేసుకోవాలండి. ఈ వాటర్లోనే బాగా ఉడికిపోయేలాగా మనం చూసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి. మునగాకులో 108 మిలీగ్రామ్స్ల విటమిన్ సి అనేది ఉంటుందండి. దీనికి సరిపడే ఉప్పు వేసుకొని మూత పెట్టేసుకొని కాసేపు ఉడికించుకోవాలండి.
ఈ మునగాకు తినడం వల్ల గుండె జబ్బులు కూడా రావు అనేసి అయితే రీసెర్చ్ చేసి తెలిపారండి. ఇంకా ఇలా ఉడికించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి, బాగా ఉడికిపోయిందా లేదా అనేసి. బాగా ఉడికిపోయిందండి. ఇలా 2-3 సార్లు కలిపేసుకొని ఇందులోకైతే మనం మసాలా అనేది అయితే వేసేసుకుందాము. మనం అప్పుడప్పుడు ఫ్రై చేసిన వాటిని కానీ, మనం డీప్ ఫ్రై చేసిన వాటిని, అలా ఓవెన్స్లో పెట్టిన వాటిని అయితే తింటూ ఉంటాం కదండి. అలా ఫ్రీ రాడికల్స్ని కూడా తగ్గించడానికి ఈ మునగాకులో ఉన్న విటమిన్స్ అయితే పనిచేస్తూ ఉంటాయండి. అప్పుడప్పుడు అయితే ఈ మునగాకు వండుకొని తింటూ ఉండండి, హెల్త్కి అయితే చాలా మంచిది.
మునగాకంతా బాగా ఉడికిపోయిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా పొడి, ఇంకా 2 స్పూన్లంతా పల్లీ పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా అప్పుడప్పుడు ఇలా మునగాకు తినడం వల్ల మన బాడీకి రోగ నిరోధక శక్తి అనేది అయితే ఎక్కువ అవుతుందండి. ఇంకా గుండె జబ్బులు కూడా రాకుండా కాపాడుతుంది అనేసి అయితే కూడా చెప్తారండి. ఇంకా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ బాగా ఉడికించుకొని ఇంకా సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి అయితే ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత సర్వ్ చేసుకుందామండి. చూసారు కదండి మునగాకులో ఎలాంటి పోషకాలు ఉన్నాయి ఏంటి అనేసి. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వింగ్ బౌల్కి అయితే సర్వ్ చేసుకుందామండి. అయితే అప్పుడప్పుడు ఇలా పెసరపప్పు కూరే కాకుండాను మునగాకుతో ఫ్రై కానీ మునగాకు తాలింపు కానీ చేసుకొని ఇలా తింటూ ఉంటే రోగ నిరోధక శక్తి అనేది అయితే ఎక్కువయ్యి మీరు కూడా ఆరోగ్యంగా ఉంటారు, మీ పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారండి. హాస్పిటల్కి వెళ్ళి వేల వేలు ఖర్చు పెట్టే బదులు ఇలా ఇంటి దగ్గర ఉన్న మునగాకు తెచ్చుకొని ఇలా వండుకొని తినడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయనేసి అయితే చూసారు కదండి. మీరు కూడా అప్పుడప్పుడు ఇలా వాడుకోండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళు కూడాను ఇలా ఇన్ని పోషకాలు ఉన్నాయనేసి అయితే చెప్పండి, వాళ్ళు కూడా వాడుకుంటారు. ఇంకా మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తామండి. బాయ్.